నలభై ఏడవ డివిజన్లో గిడ్డంగి వీధుల యాక్చువల్గా భవిష్యత్తు ప్రోగ్రామ్ అని ప్రచారం మొదలుపెట్టాం ఇప్పటికే కొన్ని షాప్స్ అయితే ఇక్కడనే కంప్లీట్గా షాప్స్ ఉంటాయి అయితే ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన ఉంది స్పందన కూడా ఎటువంటి స్పందన అంటే జనరల్గా మేము పోయి నమస్కారం పెట్టి ఓటీ ఏమని అడగాల అడిగే లోపలే అడుగుతున్నాం అడిగే లోపలే వాళ్ళే ఈసారి మీరే గెలుస్తారు ఈసారి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో వస్తుందని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు ఈసారి అని వాళ్ళు డైరెక్ట్గా చెప్తున్నారు అంటే వాళ్ళలో ఎంత ఫ్రస్ట్రేషన్ ఉందో ఎంత విరక్తి చెందిపోయారో ఈ వైఎస్ఆర్సిపి మీద తెలుస్తుంది జనరల్గా నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రచారం చేశాను అప్పుడు ప్రచారంలో పోయి నమస్కారం పెట్టి ఓటు అడిగితే అలాగేనండి అనేవాళ్ళు కానీ ఈసారి నమస్కారం పెట్టే లోపలే మీరు ఎందుకండి రావటం రాబడలేదు మీరు ఇంట్లో ఉన్న గెలుస్తారు ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వల్ల మేము వెక్సైపోయాం అలా అనేది వెక్సైపోయామని ధరలు పెంచేశారు నిత్యావసర వస్తువులు అభ్యారంలో పెంచారు ఎలక్ట్రిసిటీ ఛార్జీలు అభ్యారంగా పెంచేశారు వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకోవాలంటే సరైన అనుకూల పరిస్థితులు లేవు ప్రపంచంలో ఎక్కడైనా నేను అనేక దేశాలు స్టడీ చేశాను అనేక దేశ విదేశాలు అమరావతి రాజధాని కోసం పోయాను అనేక దేశ విదేశాల్లో ఇండస్ట్రీ మీట్లో ముఖ్యమంత్రి గారితో పోయాను డిస్కస్ చేశాను ఎక్కడికి పోయినా ఫస్ట్ వాళ్ళు అడిగేది ఏంటంటే ప్రశాంతమైన వాతావరణం ఉందా లేని అడుగుతారు అమెరికాను చైనాను జపాన్ నుంచి వచ్చి ఇక్కడ ఆంధ్రాలో ఇండస్ట్రీస్ పెట్టమన్నా ఇండియాలో ఎక్కడ పెట్టమన్నా మీ రాష్ట్రంలో ఎలాంటి వాతావరణం ఉంది మాకు ల్యాండ్ ఆర్డర్ పరిస్థితి ఏంది ఫస్ట్ అడుగుతారు కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరులో కానీ ఎక్కడైనా చూస్తే అరాచక పాలన అరాచక పాలన అంతే అసలు ఎవరు మాట్లాడటానికి లే ఎవరన్నా నోరు తెసి మాట్లాడితే ప్రజాస్వామ్యంలో నోరు తెసి మాట్లాడితే వాళ్ళు నోరు నొక్కేయాలంటే వాళ్ళ మీద కేసు పెట్టడం దాంట్లో వాళ్ళ ఇల్లు బగలు వాళ్ళ షాపులు బగలగొట్టడం ఇది ఇది పరిపాలన కాదు ఎప్పుడైతే అరాచక పరిపాలన ఉంటుందో వ్యాపారస్తులు అక్కడ ఉండరు వెళ్ళిపోతారు ఈరోజు ఎక్కువగా తెలంగాణ తమిళనాడు కర్ణాటక గెలిపే వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరు లేరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరు ఇక్కడ చేయట్లేదు ఎందుకు చేయట్లేదంటే లేఅవుట్ వేస్తే లేఅవుట్లు షేర్ ఇవ్వాల కొన్ని ప్లాట్లు షేర్ ఇవ్వందే లేఅవుట్ చేయటం లేదు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో నేను మున్సిపల్ శాఖ మంత్రి ఉంటే ఒక్క బిల్డింగ్ ఓనర్ కూడా నన్ను కలవాల ముప్పై అంతస్తులు ఇరవై ఐదు అంతస్తుల అపార్ట్మెంట్ కట్టిన విశాఖపట్నం వాళ్ళు కూడా నన్ను కలవాలా ఆన్లైన్లో అప్రూవల్ ఇచ్చేసాము నేను అధికారులకి ఒకటి చెప్పా వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ఐదు నిమిషాలు వస్తుంది పది రోజుల్లో మీరు ఇస్తే ఇచ్చినట్టు ఇలాంటి డీముడు నేను అదే పాలసీ పెట్టా పది రోజుల్లో ఏదైనా అబ్జెక్షన్ ఉంటే చెప్పాలా క్లియర్ చేయాలా ఇలాంటి డీమ్డ్ అదేవిధంగా లేఅవుట్లలో ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాల్లో ఎంతోమంది లేఅవుట్లు వేశారు ఏ ఒక్క ఓనర్ కూడా నన్ను కలవాలా నన్ను కలవని అడగల ఎందుకంటే ఒకటే అధికారులు చెప్పాను వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు వాళ్ళు ఫైల్ పెడితే ఇమీడియట్గా అయిపోవాలి ఈ విధంగా యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నాకు ఇప్పుడు యాక్చువల్గా ఇంటుంటే ఆశ్చర్యం వేస్తుంది ఈ ఐదేళ్లలో ఇంటుంటే ఒక లేఅవుట్ వేస్తే పది ఎకరాలు ఐదు ఎకరాలు వాళ్ళకి ప్లాట్లు ఇవ్వాలని ఒక బిల్డింగ్ కట్టాలంటే ముందు చేయాలని ఒక సైట్ కొనుక్కోవాలన్నా పర్మిషన్ కప్పం కట్టాలని ఒకరి బిల్డింగ్ ఇంకో రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా నాయకుల యొక్క అప్రూవ్ తీసుకోవాలన్నా అసలు నిజంగా ఆశ్చర్య వేస్తుంది మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదంటే నియంత్ర పాలనలో ఉన్నావా లేదంటే బ్రిటిష్ పాలనలో ఉన్నావా వస్తే బ్రిటిష్ పాలనలో కూడా ఇలా ఉండదు రిజిస్ట్రేషన్ ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి బిల్డింగ్ కొనాలన్నా షాప్ కొనాలన్నా అసలు నాయకుల యొక్క పర్మిషన్ తీసుకోవాలంటే ఇది ప్రజా పరిపాలన కాదు ఇది కరెక్ట్ కాదు ఇంకా అందరూ వెక్సైపోయి ఉండారు వ్యాపారస్తులు అయితే మరీ పూర్తిగా అయిపోయారు రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి ఇంకొండేది డెబ్బై రోజులు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకి మెజారిటీ సీట్లు తెలుగుదేశం గెలుచుకుంటుంది ప్రజలకు కూడా సుపరిపాలన వస్తుంది ప్రజలకు సుపరిపాలన వస్తుంది నేను చెప్తున్నాను మళ్ళా పరిపాలన వస్తే పాత పద్ధతిలో బిల్డింగ్ అప్రూవల్ అప్రూవెలైనా లేఅవుట్ల అప్రూవెలైనా ఆన్లైన్లో చేస్తాం ఎవరు ఎవరిని అప్రోచ్ కానీ అవసరం లేదు ఖచ్చితంగా చేసి చూపిస్తామని తెలియజేస్తాను థ్యాంక్ యూ ఒక ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా ఒక ప్రభుత్వం ఒకటి చేస్తే వచ్చే ప్రభుత్వం అంతకంటే బెటర్గా చేయడానికి ప్రయత్నిస్తాం కానీ అవి తీసేయం జగన్మోహన్ రెడ్డి లాగా అన్నా క్యాంటీన్ తీసేయండి అది తీసేయండి క్రిస్మస్ తోఫా తీసేయండి ఇవన్నీ సంక్రాంతి తోఫా కానుక తీసేయండి చేసాడు తప్పది పక్క రాష్ట్రంలో స్టాల్ని నేర్చుకోవచ్చు ఆయన రాగానే అమ్మా క్యాంటీన్స్ అట్లే వస్తాను అదే పేరుతో వస్తాను అన్నాడు అప్ టు హిమ్ అది పరిపాలన దానికంటే ఇంకేమన్నా మెరుగు చేయి అంతేగాని చక్కగా రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తుంటే ఎత్తేసాడు కాబట్టి ప్రభుత్వం ఏదైనా ఒక ప్రభుత్వం చేస్తుంటే మంచిగా ఉండే అన్ని కంటిన్యూ చేస్తారు ఎప్పుడు తగ్గించరు దానికంటే బెటర్గా చేయడం జరుగుతుంది